ఓకే. అందరికీ నమస్తే అండి. రీసెంట్గా అంటే గత కొద్ది నెలలుగా యూట్యూబ్లో ధర్మరక్షణ పేరుతో విమెన్ అబ్యూజ్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోయింది. అందులోనూ మేము ముగ్గురం, ఈ ప్యానెల్లో ఉన్న మేము ముగ్గురం చాలా అంటే చాలా అబ్యూస్కి గురవుతున్నాం. అది కూడా సొంత వర్గం నుంచే. ఇది చెప్పుకోవడానికి చాలా బాధగా ఉన్నా ఇదే వాస్తవం. అసలు ఇంతలా అబ్యూజ్ చేయడానికి రీజన్ ఏంటి అని ఆలోచించినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేమే వాళ్ళని ప్రొవోక్ చేసామని అంటున్నారు. సిద్ధాంతపరమైన భేదాలు ఉన్నప్పుడు అందరికీ అన్ని సిద్ధాంతాలు నచ్చాలని లేదు. మీరు ఖండించవచ్చు, మీకు నచ్చలేదని చెప్పచ్చు, అంతవరకు ఆగాలి. కానీ అబ్యూస్ చేసే రైట్ ఎవరికీ లేదనేది నేను ఫస్ట్ నుంచి చెప్తున్న పాయింట్. కానీ ఆ పరిధి దాటి కేవలం అబ్యూస్ చేయడం కోసమే ఒక ఛానల్ క్రియేట్ చేసే స్థితికి వీళ్ళు వచ్చారు అంటే వీళ్ళు నిజంగా హిందూ ధర్మ పోరాటమే చేస్తున్నారా, లేదంటే హిందూ ధర్మ పోరాటం పేరుతో వాళ్ళకున్న ఒక విశృంఖలత్వాన్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారా అనేది ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించండి. నాతో పాటు సనాతని ధాత్రి కూడా ఉన్నారు. అందరికీ నమస్తే అండి.
నమస్తే అండి. వీళ్ళు స్పెషలీ ఒక ఛానల్ ఆడవాళ్ళని అబ్యూస్ చేయడానికే పెడుతున్నాము అని చెప్పడానికి ఫస్ట్ ఫస్ట్ ఒక మాట అయితే అది చెప్పారు. వాళ్ళు ఎంత ఇంటెన్సిటీతో చెప్పారో ఆ ఆడియో ఒకసారి ప్లే చేస్తారా దాత్రి గారు?
నిన్ను పడేసి దెంగుతారా ఛానల్ పెట్టి లంజవాడక ఇంద్ర కొత్త ఛానల్ పెట్టి కొత్త రేగ దెంగుతా లంజవాడకు నీ అమ్మ.
ఆ పండి ఇక్కడ ఇంకా తీసేయండి, అదైతే నేను అవసరం లేదు మనకి. సరే, విన్నారు కదా వీళ్ళు ఎంత గౌరవప్రదమైన పదజాలం వాడతారో. అది ఎందుకు? వీళ్ళు చాలా గొప్ప మనుషులు, గొప్ప గొప్ప విషయాలు చెప్తూ ఉంటారండి. ఎంత I mean వీళ్ళు చెప్పే దండకాలు, సూక్తాలు, శ్లోకాలు ఇవన్నీ సనాతన ధర్మానికి మేము ఏదో ఒక గొప్ప ఒక విషయాన్ని చెప్పడానికి సనాతన ధర్మం కోసం మేము పోరాడుతున్నాము అనే పేరుతో వచ్చి వీళ్ళు చేసే దుర్మార్గాలు, దారుణాలు ఎంత ఎంత అంటే కేవలం ఆడవాళ్ళని తిట్టడానికి ఒక ఛానల్ పెడతాను అని చెప్పి వార్నింగ్ ఇవ్వడానికి కొత్త ఛానల్ పెట్టి అని చెప్పి ఇంకా అంత నీచంగా మాట్లాడారు. ఈ మాట్లాడిన దాంట్లో ఇంకొకళ్ళు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఆ వ్యక్తి ఎంత చక్కగా ధర్మానికి సంబంధించిన విషయాలు, I mean సూక్తాలు, శ్లోకాలు, పద్యాలు ఇట్లాంటివన్నీ ఎంత చక్కగా చెప్తాడు. ధాత్రి గారు ఆ ఛానల్ ఎవరు క్రియేట్ చేశారు అనేది చెప్పడానికి ఒకటి ఉంది కదా, అది ప్లే చేస్తారా? తెలుస్తుంది ఆ క్రియేటరు
అహా! అలా కాదు సనాతని.
ఆ ఛానల్ తాలూకు బ్రహ్మ ఎవరని?
నేను భార్గవ గారు అలా చెప్పినప్పుడు నేనేమను ఓకే. అందరికీ నమస్కారం.